విస్తృత కార్యక్రమానికి ఇచ్చేటువంటి మన పెద్దలు శాసనసభ్యులు భూపతి సార్ గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, మన పిసిసి డెలిగేట్ శేఖరన్న గారికి, మా ఐటీసీ చైర్మన్ మాజీ చైర్మన్ తారాచంద్ర గారికి, సాయిచంద్ర గారికి, మండల అధ్యక్షులకు, సొసైటీ చైర్మన్లకు, నా ముందున్న కాంగ్రెస్ సైనికులకు అందరికీ నా యొక్క నమస్కారము. మన భూపతి రెడ్డి సార్ గారు కష్టపడ్డ ప్రతి కార్యకర్తని తప్పకుండా గుర్తిస్తారు. అందరికీ ఒకటి లేకుండా ఒక అవకాశము తప్పకుండా వస్తుంది. కానీ మనమే తొందరపడి ఒక్కొక్క సర్పంచ్ కానీ దేనికైనా కానీ ఇద్దరిద్దరు పోటీ చేయకుండా ఓపికతో ఉంటే అందరికీ అన్ని పదవులు వస్తాయి. అదేవిధంగా ప్రభుత్వము అన్ని కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తున్నది. ఈ గతంలో పేదలకు మనకు ఏది వచ్చేది కాదు. గతంలో ఇంతకుముందు ఎలక్షన్ల టీఆర్ఎస్లో వర్క్ చేసినప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా కానీ మాకు ఏమి ఇచ్చిందయ్యా ప్రభుత్వము అని అందరూ అనేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. ప్రతి పేదవాడికి ఏదో ఒక లబ్ధి వస్తున్నది. కరెంటు బిల్లే కానీ, గ్యాస్ కానీ, ఇండ్లు కానీ, బస్సు కానీ ప్రతి ఒక్కటి మనకు ఫ్రీగా వస్తున్నది. అదేవిధంగా రైతులకు కూడా రుణమాఫీ చేసింది. మనకు ఇంకా మిగిలిన రైతులకు కూడా రాని రుణమాఫీ ఇప్పుడు ఈ నెలలో మొత్తం లిస్టు కంప్లీట్ చేసి బ్యాంకు పంపేయడం మాకు ఆర్డర్స్ వచ్చినాయి. అవంతా కంప్లీట్ చేస్తున్నాము. మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా రుణమాఫీ వస్తుంది. మనకు బోనస్ ఇస్తుంది గవర్నమెంట్, అన్ని ఇస్తుంది. కాబట్టి మరి తప్పకుండా ప్రజలు మనల్ని ఆశీర్వాదిస్తారు. మనందరికీ మీరందరూ ఓపికతో ఉంటే మనం అన్ని పదవులు మనకేస్తాయని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. జై కాంగ్రెస్. భూపతి రెడ్డి సార్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. Thank you.